Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల కోసం మరి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరి కోసం సో మన యొక్క మాస్టర్ టీవీ తరఫు నుంచి ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అయితే మరి అప్ టు ఎగ్జామ్ వరకు అయితే ఖచ్చితంగా ఈ సిరీస్ కొనసాగుతూనే ఉంటుంది. సో దీంట్లో భాగంగా ఈరోజు మనకు పేపర్ 1కి సంబంధించి ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ నెంబర్ 4 అయితే మనం కండక్ట్ చేస్తున్నాము. సో ఆ టెస్ట్ ఏ విధంగా రాయాలి ఏంటి అనేది డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి చాలా మంది టెస్ట్ రాస్తున్నారు కానీ కనీసం వీడియోని లైక్ కూడా చేయట్లేదు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు మీ స్కోర్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. 50 క్వశ్చన్స్ ఇస్తున్నాను ఈ యొక్క మనకు టెస్ట్లో. సో మీ 50కి మీకు ఎన్ని వస్తున్నాయి ఏందనేది మీరు మీ యొక్క స్కోర్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ టెస్ట్ సిరీస్ అనేది మీకు ఉపయోగపడుతుంది. సో ఫ్రీ టెస్ట్ సిరీస్ కాబట్టి అందరూ ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇక లింక్ అనేది ఎగ్జామ్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఆ లింక్ పైన మీరు క్లిక్ చేయగానే ఇలా డాష్ బోర్డు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో మనకు మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేసిన తర్వాత స్టార్ట్ అనే బటన్ పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసినట్లయితే సో మీకు ఎగ్జామ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. రైట్, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి బిట్స్ కానీ, తర్వాత మనకు జనరల్ సైన్స్ బిట్స్ కానీ, తర్వాత మనకు తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి బిట్స్ కానీ, అన్ని రకాలైనటువంటి బిట్స్ నేను దాదాపుగా ఇందులో మీకు ఇవ్వడానికి అయితే ప్రయత్నం అయితే చేశానన్నమాట. సో చాలా చాలా మంది ఏమనుకుంటారంటే ఏముందులే టెస్ట్ రాస్తే మనకు వచ్చేది ఏముందులే అనుకుంటారు. అది తప్పండి. ఎవరైతే వారానికి కనీసం 1-2 టెస్టులు రాస్తేనే మనం ఎక్కడున్నాం ఏంటనేది మీకు అర్థమవుతుంది. సో మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవడానికి ఈజీగా ఇలాంటి టెస్టులు అయితే ఖచ్చితంగా రాయాల్సి ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా రాయండి. సో కొన్ని ప్రశ్నలు కూడా చాలా మంది అంటున్నారు, సార్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా ప్రతి పేపర్ని అంటే, ఎస్, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క 50 క్వశ్చన్స్ని నేను ఖచ్చితంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకు ఫస్ట్ చూసినట్లయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ గ్రూప్ ఇటీవల మనకు ప్రారంభించినటువంటి చాట్ జీపీటీ శైలి సేవ పేరు ఏమిటి అని చెప్పేసి కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి బిట్ ఇక్కడ అడగడం జరిగింది. సో అలా మీకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి బిట్స్ పెట్టాను ఈసారి అయితే. సో దీంట్లో ఎవరైతే టాప్ స్కోర్గా నిలుస్తారో రేపటి నాడు మీరు హాస్టల్ వార్డెన్ యొక్క ఎగ్జామ్ పేపర్ 1లో కూడా అదే టాప్లో మీరు ఖచ్చితంగా ఉంటారని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా నమ్మకం అయితే నాకైతే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఎగ్జామ్ రాయండి, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే కనీసం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా, వాళ్ళు కూడా ఎగ్జామ్ రాస్తారు కదా. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. So I wish you all the best. Thank you very much.